Shri Ganesha శారదాభ్యో నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. జగద్గురువుల యొక్క అనుగ్రహంతో ఆశీసులతో 2018న భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క అనుగ్రహంతో విధుశేఖర స్వామి వారు మన విజయవాడికి, అదే విధముగా మన చిలుమూరు దేవాలయానికి రావటం జరిగినది. ఈ రామలింగేశ్వర స్వామి వారి ఆలయాన్ని సందర్శించి ఆ దేవాలయం గురించి ఈ విధంగా అన్నారు. ఇది రాముల వారు సీతామ్మవారు ప్రతిష్ఠ చేసినటువంటిది సైకతలింగము. ఈ సైకతలింగానికి ఎంతో విశేషమైన ఫలితం వస్తున్నది. దర్శనము మాత్రము చేతనే సర్వ పాపములు రోగములు హరిస్తాయి. అటువంటిది అభిషేకాదులు అర్చనలు విశేషంగా చేస్తే ఎంతో అనంత పుణ్యాన్ని పొందిన వారమవుతాము అని స్వామివారు అనుగ్రహ భాషను ఇచ్చినారు. అదే విధముగా దేవాలయం యొక్క నిర్వాహకులు దేవాలయంలో ప్రతి మాసము కూడాను విశేషంగా ఏదైనా కార్యక్రమము చేద్దాము ఉన్నది అని చెప్పిన వెంటనే ప్రతి అమావాస్యకు కూడాను చండీ హోమము చేస్తే బాగుంటుంది, లోక కళ్యాణము అని స్వామివారు సెలవివ్వటం, చక్కగా రామలింగేశ్వర స్వామి వారికి పాశుపత రుద్రాభిషేకము, అన్నాభిషేకములు చేస్తూ వస్తున్నాము. అదేవిధముగా రేపు 29వ తారీఖు ఫాల్గుణ మాస బహుళ అమావాస్య అయిన సందర్భముగా రామలింగేశ్వర స్వామి వారికి విశేష కార్యక్రమములు నిర్వహిస్తున్నారు. ఉదయం 7 గంటల నుంచి 10 గంటల వరకు అనేకానేక కార్యక్రమములు నిర్వహిస్తున్నారు. గణపతి పూజ, మంటపారాధన, షోడశోపచార పూజ అనంతరం లక్ష్మీ గణపతి హోమము, మహాలక్ష్మి హోమము, మహాసౌర హోమము, నారాయణ హోమము, సుదర్శన హోమము, రుద్ర హోమము, చండీ హోమము, నవగ్రహ హోమములు, ప్రాంగణ దేవత హోమములు జరుగుతున్నాయి. అనంతరం మహాపూర్ణాహుతి జరుగుతున్నది. ఈ విశ్వావసునామ సంవత్సరం నుండి శనైశ్చరుడు మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అందువలన కొన్ని రాశుల వారికి కొన్ని ఇబ్బందులు కలుగుతాయి.
అవి ఏమేమి రాశులు అనగా, మేషరాశి వారికి వ్యయస్థానంలో శని ఉంటారు. మిథున రాశి వారికి కంటక శని, సింహరాశి వారికి అష్టమ శని, ధనురాశి వారికి అర్ధాష్టమ శని, కుంభరాశి వారికి ఏలినాటి శని, మీనరాశి వారికి కూడా ఏలినాటి శని. ఈ రాశుల వారికి ధనపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, వ్యావహారికంగా కానీ కొన్ని కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఆ ఇబ్బందులు తొలగి ఆ శనైశ్వరుని యొక్క ప్రభావం తగ్గుముఖం పట్టడానికి గ్రహాణామధిపతయే నమః అని అన్నారు. కావున ఆ రామలింగేశ్వర స్వామికి నవగ్రహ పాశుపతము అభిషేకము చేయటానికి సంకల్పం చేసినారు. అదే విధముగా 29 అమావాస్య ఎంతో విశేషమైనటువంటిది. ఎందుకయ్యా అంటే పంచగ్రహ కూటమి, 5 గ్రహాలు మీనరాశిలో ఉంటాయి. శుక్రుడు, శని, రవి, చంద్రుడు, బుధుడు. ఈ 5 గ్రహాలు మీనరాశిలో ఉంటాయి. అందువలన పంచగ్రహ కూటమి అయినది. ఆ గ్రహాలు కలిసిన సమయమున మనము దేవతారాధన చేసిన, దానము చేసిన, జపములు స్నానాదులు చేసిన విశేష ఫలితాల్ని ఇస్తాయి అనటంలో ఎటువంటి సందేహము లేదు. కావున మన దేవాలయానికి సమీపముగా krishna నదీ తీరమున్నది. చక్కగా స్నానము, అదే విధముగా రామలింగేశ్వర స్వామి వారికి అర్చనాదులు, అభిషేకాదులు, ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో ధ్యానము, జపాలు చేసుకోవటానికి వీలుగా కూడాను ఉంటున్నది. కావున భక్తులందరూ తప్పకుండా విచ్చేసి అమ్మవారి యొక్క హోమాన్ని తిలకించి స్వామివారి యొక్క అభిషేకాదుల్ని, విశేష కార్యక్రమముల్ని తిలకించి దేవాలయం వారికి ధన వస్తు శక్తి రూపేణ సహకరించి స్వామివార్ల యొక్క అనుగ్రహాన్ని పొందగలరని, జగద్గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందుతారని, పొందగలరని, పొందుతున్నారని ఆశిస్తూ స్వామివారి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది, ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. శుభం భూయాత్.